Welcome to speed news. నేను వైష్ణవి. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం రాసలీలల భాగవతం బయటపడింది. మహిళా నాయకురాలితో ప్రైవేటు హోటల్లో ఆయన ఏకాంతంగా గడుపుతున్న వీడియో వైరల్ అవుతున్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనపై ఒత్తిడి తీసుకువచ్చి లైంగిక దాడి చేసినట్లు బాధితురాలు ఆరోపిస్తోంది. గతంలో వైసీపీ నేతలు రాసలీలల వీడియోలు బయటికి రాగా తాజాగా టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం వీడియోలు బయటికి రావటం కలకలం రేపుతోంది. టీడీపీ నుంచి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సస్పెండ్ అయ్యారు. లైంగిక ఆరోపణలు రావడంతో ఆయన్ని సస్పెండ్ చేస్తున్నట్లు టీడీపీ అధిష్టానం వెల్లడించింది. మహిళా నాయకురాలితో ప్రైవేటు హోటల్లో ఆదిమూలం ఏకాంతంగా గడిపిన వీడియోలు వైరల్గా మారాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనపై ఒత్తిడి తీసుకొచ్చి లైంగిక దాడి చేసినట్లు బాధితురాలు ఆరోపించారు. టీడీపీ కార్యాలయం, చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో నిందితులుగా ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్, దేవినేని అవినాష్ ఇతర నేతలు అజ్ఞాతంలోకి వెళ్లారు అని తెలుస్తోంది. ఈ కేసులో ముందస్తు బెయిల్కు ఏపీ హైకోర్టు నిరాకరించిన సంగతి తెలిసిందే. ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ను ఇప్పటికే పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. జోగి రమేష్ సహా ఇతర నిందితుల కోసం పోలీసులు గాలింపు సాగుతోంది. ఇప్పటికే వరదలతో అల్లాడిపోతున్న విజయవాడలో మరోసారి భారీ వర్షం కురిసింది. దీంతో బుడమేరకు వరద తాకిడి పెరుగుతోంది. విజయవాడ వీధుల్లోకి మరోసారి నీళ్లు చేరుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లోని జనం ఇళ్లు ఖాళీ చేస్తున్నారు. బుడమేరు వాగుకు పలుచోట్ల గండ్లు పట్టడంతో పలు కాలనీలు నీట మునిగాయి. మరోవైపు వాగుకి పడిన గుండ్లు పూడ్చేందుకు అధికారులు, సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. కాంగ్రెస్ ఏపీ చీఫ్ వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలు మరోసారి ట్రోల్ అవుతున్నాయి. తాజాగా విజయవాడలో పర్యటించిన షర్మిల రైనీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ అంటూ మాట్లాడారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గతంలో కూడా ఆమె పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర, ఆడపిల్ల పుట్టగానే ఈడపిల్ల కాదు ఆడపిల్ల అంటూ మాట్లాడిన వీడియోలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకల వద్ద పొలంలో ఆర్మీ హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. విజయవాడ వరద బాధితుల సాయానికి వెళ్లిన హెలికాప్టర్ సహాయక చర్యలు ముగించుకొని తిరిగి వస్తుండగా సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో అప్రమత్తమైన పైలట్ పొలాల్లో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. హెలికాప్టర్లో ఉన్న ముగ్గురు సురక్షితంగానే ఉన్నట్లు అధికారులు తెలిపారు. తెలంగాణలో గ్రూప్ 4 నియామకాలపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తుది తీర్పునకి లోబడే నియామకాల భర్తీ ఉంటుందని స్పష్టం చేసింది. నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లు కల్పించకపోవడంపై కౌంటర్ దాఖలు చేయాలి అని ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించకపోవడంపై పలువురు హైకోర్టుని ఆశ్రయించారు. ఈ రోజు ఈ పిటిషన్లపై హైకోర్టు విచారణ చేపట్టింది.
కర్ణాటకలో సంచలనంగా మారిన రేణుకస్వామి హత్య కేసులో కీలకమైన ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. ఆయన్ను హత్య చేయటానికి ముందు హీరో దర్శన్ అనుచరులు తీవ్రంగా కొట్టినట్లు తెలుస్తోంది. ఓ ఫోటోలో లారీ ఎదుట బట్టలు లేకుండా రేణుకస్వామి ఏడుస్తూ ఉండగా మరో ఫోటోలో నిర్జీవంగా కనిపించాడు. నిందితుల్లోని ఒకరి ఫోన్లో ఆ చిత్రాలు తీసినట్లు సమాచారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం రఘునాథపాలెం వద్ద పోలీసులు మావోయిస్టుల మధ్య గురువారం ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో ఇప్పటి వరకు 6 మావోయిస్టులు మృతి చెందగా 2 పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. కాల్పుల్లో తెలంగాణకు చెందిన మావోయిస్టు అగ్రనేత మృతి చెందారని సమాచారం. కాగా మృతులంతా లచ్చన దళానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఆండ్రాయిడ్ యూజర్ల కోసం గూగుల్ 5 కొత్త ఫీచర్లు ప్రవేశపెట్టింది. మ్యూజిక్ని ఆడియో సాయంతో కనిపెట్టేందుకు సర్కిల్ టు సర్చ్, దృష్టిలోపం ఉన్న వారి కోసం టాక్ బ్యాక్, మీకు నచ్చిన అంశాన్ని నేరుగా వినేలా నచ్చిన లాంగ్వేజ్లో వాయిస్లో మీ స్మార్ట్ ఫోన్లోనే గూగుల్ మ్యాప్స్, ప్రకృతి విపత్తుల గురించి ముందుగా తెలుసుకోవటం వంటి 5 రకాల కొత్త ఫీచర్లను తీసుకొచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.